Hyderabad అఫ్జల్గంజ్లోని సెంట్రల్ లైబ్రరీ కార్యాలయంలో గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గా డాక్టర్ రియాజ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారానికి Parakala M L A Revuri Prakash Reddy, Jukkal M L A Lakshmikantharao, Wardhannapet M L A K R Nagaraju హాజరై శుభాకాంక్షలు తెలిపారు.
డాక్టర్ మహమ్మద్ రియాజ్ అనే నేను తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ నా అధికార బాధ్యతల నిర్వహణలో గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర ప్రజలు, యువత, మహిళల్లో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని, నవభావనలు, సృజనాత్మక ఆలోచనలతో కూడుకున్న విద్యార్థి లోకం నిర్మాణానికి నా వంతు సహకారం అందిస్తానని, అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదుల సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం సాక్షిగా, మేము అత్యధికంగా ప్రేమించే భారత రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం.